రెండు రోజుల కిందట రాత్రి భారీ వర్షం రావడం వల్ల మా రుద్రూరు మండల కేంద్రంలో ఈ బోయివాడలో కానీ, ఈ ఎరకలవాడలో కానీ, చాకల గల్లీలో కానీ, అదేవిధంగా జేఎన్సీలో ఉన్న కొన్ని గల్లీలలో, అదేవిధంగా ఇటు ఆర్ఎన్సీ కాలనీలో ఉన్న అందరి ఇళ్లకు నీళ్లు రావడం వల్ల హుటాహుటిన ఆఫీసర్లకు ఫోన్ చేసి వాళ్ళని పిలిపించి, అదేవిధంగా మన పోచారం సార్కు మరియు కాసరా బాలరాజు గారికి సమాచారం అందించడం వల్ల వారు కూడా పోచారం సారు వారి యొక్క పిఏ గారు అయినటువంటి సురేందర్ రెడ్డి గారికి ఫోన్ చేసి, సురేందర్ రెడ్డి గారు అక్కడ ఏదైతే ఈ రోడ్డు వర్క్ నడుస్తుందో ఆర్అండ్బి వర్క్, ఆ వర్క్ నడిచే వారి యొక్క మిషనరీ అయినటువంటి జేసీబీని పంపించడం ద్వారా మళ్ళీ అక్కడ అదేవిధంగా ఇక్కడ ఉన్న లోకల్ ఉన్న నాయకులందరూ ఈ కూడదు ఈ వర్షాలు వచ్చి కొంతమంది కొన్ని నీళ్ళు ఏది ఇండ్లు మునిగిపోతున్నాయి అని చెప్పి తెలుసుకొని మన నాయకులు కూడా రావడం వల్ల ఈ నాయకుల సహకారంతో, అధికారుల సహకారంతో మరియు మన కాసరా బాలరాజు అన్న మరియు పోచారం శ్రీనివాసరెడ్డి యొక్క సహకారంతో ఆ నీళ్ళని తీసేసే మార్గాన్ని జేసీబీలతోటి మొత్తం ఆ కచ్చా డ్రైన్ లాగా డ్రైన్లు కొట్టించేసి వాటర్ అన్నింటినీ కూడా చేపించేసి, అయినా కూడా ఇంకా కొంతమంది ఇళ్లలో నీళ్లు ఉండడం వల్ల వారికి ఈ ఎంఆర్ఓగా మేడము ప్లస్ ఎండిఓ సారు ఇద్దరు కలిసి ఇక్కడ ఒకటి దోబీ సంఘంలో మరియు గర్ల్స్ హై స్కూల్లో మరియు జేఎన్సీలో ఉన్న ఆ ప్రైమరీ పాఠశాలలో కూడా ఈ నివాస కేంద్రాల్ని వారికి ఏది పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. కా ఇట్లాంటి పరిస్థితి ఎప్పుడు కూడా రావద్దు. గతంలో కూడా ఇంతకంటే ఎక్కువ వర్షాలు పడ్డాయి, అయినా కూడా ఎవరి ఇళ్ళకు కూడా నీళ్లు పోలేదు. కానీ ఈ కొంతమంది ఏది చేయడం వల్ల కొన్ని కొన్ని ఈ నాలాలు ఈ కబ్జా ఏది ఈ కందుకన్లకు సంబంధించిన కొన్ని అవి ఆక్రమించుకోవడం వల్ల అవి వారి ఇళ్లలో నీళ్లు పోతున్నాయి. కానీ కొంతమంది ప్రైవేట్ వ్యక్తులకు అది పట్టా ఉండుండొచ్చు, కానీ వాళ్ళు కూడా అర్థం చేసుకొని ఈ నాలాల పూర్త ఏదైతే ఉంటుందో దాని పూర్త మనము డ్రైనేజ్ వ్యవస్థకు కొద్దిగా వాళ్ళు సహకరించాలి. సహకరిస్తేనే ఎవరి ఇళ్ళకు కూడా మనకు నీళ్లు పోవు. ఆ డ్రైనేజీ కోసము మనం సార్ తోటి కిలోమీటర్న్నరకు దగ్గర దగ్గర మనం ప్రపోజల్ పంపించడం కూడా జరిగింది. ఇక్కడ కుమ్మరిల్లు దాటిన తర్వాత గైని అని అంటాము, ఆ గైని కూడా మనం కట్టడం కోసం కూడా సార్కి చెప్పినాం, సార్ దృష్టిలో కూడా ఉంది. దాన్ని కూడా ఎస్టిమేషన్ పంపించిన తర్వాత దాన్ని కూడా శాంక్షన్ చేయిస్తా అని చెప్పి సార్ గారు మాకు మేము వెళ్ళి అడిగినప్పుడు, నాయకులందరం వెళ్ళి అడిగినప్పుడు కూడా చెప్పారు. కాబట్టి ఏదైనా కానీ సమస్య వచ్చినప్పుడు అందరం నాయకులు, అధికారులము ప్లస్ మన ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకు.
పోతే ఎమ్మెల్యే గారు ఏదైనా కానీ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే గతంలో మనకు ఇట్లనే ఉన్న అవస్థలు పడ్డ వారికి కూడా డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడం జరిగింది. ప్లస్ ఇండివిజువల్గా కట్టుకుంటా అన్న వాళ్ళకు కూడా దగ్గర దగ్గర రెండు వందల ఇండ్లు కట్టియడం జరిగింది. ఇప్పుడు కూడా ఇల్లు కట్టుకుంటా అన్న వాళ్ళకు ఐదు లక్షల రూపాయలతోటి ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ పథకం కింద ఐదు లక్షల రూపాయలు ఇస్తారు. ఆ ఐదు లక్షల రూపాయలతో కూడా ఇల్లు కట్టుకోవడానికి కూడా మనం మంజూరు చేయించగలుగుతాం ఎమ్మెల్యే ద్వారా, కాసుల బాలరాజు గారి ద్వారా. అదేవిధంగా ఇల్లు లేని వాళ్ళకు, జాగా లేని వాళ్ళకు మనకి ఏవైతే ఇప్పుడు నూట యాభై ఇండ్లు రెడీ అవుతున్నాయో దాంట్లో ఆల్రెడీ మనకు అధికారులకు సార్ గారు చెప్పారు, ఎంక్వైరీ చేయండి, ఎవరెవరికైతే అసలు బీద వాళ్ళు ఉన్నారు, ఎవరెవరికైతే అవస్థలు ఉన్నారో వారికి మనము ఈ డబుల్ బెడ్రూమ్లలో కూడా ఇద్దామని చెప్పేసి కూడా సార్ ఇంతకుముందే పురమాయించాడు. అది కూడా మనకి ఎంక్వైరీ నడుస్తుందని చెప్పేసి మొన్న అధికారులకు అడిగితే చెప్పారు. కాబట్టి ఏ సమస్య ఉన్నా కూడా మా మా దృష్టికి తీసుకొస్తే ఆ సమస్యని మేము ఎమ్మెల్యే గారికి మరియు మన రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ అయినటువంటి బాలరాజు గారి దృష్టిలోకి తీసుకుపోయి ప్రతి సమస్యను కూడా సాల్వ్ చేసే విధ పద్ధతిలో మేము ఉన్నాం. కాబట్టి ఏది కూడా చేసిన తర్వాతనే మేము చెప్పే విధంగా ఉంటాము. కాబట్టి గ్రామ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఏదైనా కానీ సమస్య వచ్చినప్పుడు నాయకులని తిట్టకుండా నాయకుల యొక్క దృష్టికి తీసుకొచ్చినా లేకపోతే అధికారుల యొక్క దృష్టికి తీసుకొస్తే మాతో ఆయన సహాయాన్ని మేము చేయగలుగుతాము. అదేవిధంగా ఈరోజు మనకిక్కడ వీళ్ళకు భోజనం పెట్టే సౌకర్యం కల్పించారు కాబట్టి ఇలాంటి పరిస్థితి రాకూడదు. పునరావాసంలో ఉన్న వాళ్ళకు మనము అన్నం పెట్టడము, అన్నం పెట్టి వాళ్ళకు ఇది చేయడం కాదు. కాకపోతే వాళ్ళకు ఒక శాశ్వత నివాసాలని ఏర్పాటు చేయడం, లేకపోతే శాశ్వత పరిష్కారాన్ని మనం చూపించాలి. అదేవిధంగా వారికి మనం శాశ్వత పరిష్కారం చూపిస్తే వారి వారు ఏదో కొంత సంపాదించుకొని వారి వారు తినగలుగుతారు. కాబట్టి ప్రస్తుతానికైతే ఈ వర్షాలు తగ్గే వరకు పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి మేము మా నాయకులము, మా కాంగ్రెస్ పార్టీ నాయకులము రోజుకు ఒకరు చొప్పునో లేదా రోజుకు ఇద్దరికి రెండు రోజులకు ఒకరు చొప్పునో మేము పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఆ పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి ఈరోజు మేము అల్పాహారము మరియు మధ్యాహ్నం భోజనము, రాత్రి కూడా భోజనము, మరి అదేవిధంగా రేపు కూడా ఒకవేళ వర్షాలు తగ్గకపోతే కూడా రేపు కూడా ఏర్పాటు చేస్తాం. కాబట్టి మాకు ఈ వచ్చిన ఈ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పునరావాసంలో ఉన్న వీరందరూ కూడా తొందరగా వారి యొక్క ఇండ్లు తొందరగా ఏది నీళ్ళు వెళ్ళిపోగానే వారు కూడా అక్కడికి వెళ్ళి వారి వారి పనులు చేసుకుంటే కూడా వారు కూడా సంతోషంగా ఉంటుంది. ఈ పునరావాసంలో ఉన్న వాళ్ళకు కూడా ఎవరన్నా ఏ కట్టుకోవడానికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉంటే వారికి కూడా ఐదు లక్షల రూపాయలు నిన్న ఎండిఓ గారికి కూడా చెప్పాము. ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా ఎండిఓ దగ్గరికి వెళ్ళి వారి యొక్క సంబంధించిన డాక్యుమెంట్స్ ఇస్తే వారికి కూడా ఈ వారం పది రోజుల లోపల ఎమ్మెల్యే గారి ద్వారా మేము ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేపిస్తాం. ఎవరికైనా జాగాలు లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు ఉంటే కనుక ఒకవేళ కట్టుకునేదానికి ప్లేస్ సరిపోకపోతే వారికి డబుల్ బెడ్రూమ్ ఇవ్వడానికి కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ డబుల్ బెడ్రూమ్ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పేసి మీ అందరి ముందు కోరుకుంటున్నాం.